నిర్గమకాండము 37వ అధ్యాయము మొదటి వచనము. మందసము. బెసలేలు తుమ్మకర్రతో మందసము చేసెను. దాని పొడవు 2.5 మూరలు, వెడల్పు 1.5 మూర, ఎత్తు 1.5 మూర ఉండెను. దానికి లోపల వెలుపల మేలిమి బంగారపు రేకును అతికెను. దాని అంచుల యందు బంగారపు రేకు కట్టునుంచెను. ఆ పెట్టెకు 4 బంగారు కడియములు చేయించెను. ఒక ప్రక్క 2, మరి ఒక ప్రక్క 2 ఉండునట్లుగా ఆ కడియములను 4 కాళ్లకు అమర్చెను. తుమ్మ కొయ్యతోనే మూతకర్రలు కూడా చేయించి వానికి బంగారు రేకులు తొడిగించెను. పెట్టెను మోసుకొని పోవుటకై దాని పక్కలనున్న కడియములలో ఆ మూతకర్రలను దూర్చెను. 2.5 మూరల పొడవు, 1.5 మూర వెడల్పు గల కరుణాపీఠమును మేలిమి బంగారముతో చేయించెను. ఈ కరుణాపీఠము 2 కొనల వద్ద కమ్మచ్చున తీసిన బంగారముతో 2 కెరూబీము దూతల బొమ్మలను తయారు చేసెను. వానిని కరుణాపీఠము 2 కొనలయందు కరుణాపీఠముతో ఏకాండముగా చేయించెను. ఆ దూతల బొమ్మలు రెక్కలు పైకి విచ్చుకొని కరుణాపీఠమును కప్పివేయుచుండెను. అవి ఒకదానికొకటి ఎదురుగా నుండి కరుణాపీఠము వైపు చూచుచుండెను. రొట్టెలను సమర్పించుటకు బల్ల. అతడు 2 మూరల పొడవు, 1 మూర వెడల్పు, 1.5 మూర ఎత్తుగల బల్లను తుమ్మకర్రతో తయారు చేసెను. ఆ బల్లకు మేలిమి బంగారపు రేకు తొడిగి దాని అంచుల చుట్టూ మేలిమి బంగారపు కట్టు ఉంచెను. బల్ల చుట్టూ బెత్తెడు వెడల్పు గల బద్దెను చేసి ఆ బద్దె చుట్టూ బంగారపు కట్టును ఉంచెను. 4 బంగారు కడియములను చేసి 4 కాళ్ళు గల బల్ల 4 మూలలా తగిలించెను. దానిని మోసుకొని పోవు మూతకర్రలు దూర్చుటకు తగినట్లుగా కడియములను బద్దెకు దగ్గరగా అమర్చెను. ఆ మూతకర్రలను తుమ్మకొయ్యతో చేయించి వానికి బంగారు రేకు తొడిగెను. ఆ బల్లపైని వాడుటకై పళ్ళెములు, గిన్నెలు, కూజాలు, పానీయార్పణమునకు వలయు పాత్రములను మేలిమి బంగారముతో చేయించెను. దీపస్తంభము. అతడు మేలిమి బంగారముతో దీపస్తంభము చేయించెను. దాని పీఠమును కాండమును కమ్మచ్చున తీసిన బంగారముతో చేయించెను. ఆ కాండము మీదనున్న గిన్నెల వంటి మొగ్గలు దళములు దానితో కలిసిపోయి నగిషీ పనిగా చేయించెను.
దానికి ఈ వైపున 3, ఆ వైపున 3, మొత్తము 6 కొమ్మలుండును. ఆ 6 కొమ్మలకు బాదము పూలవలేనున్న గిన్నెల వంటి మొగ్గలను దళములను అమర్చెను. దాని కాండమున కూడా బాదము పూల వంటి మొగ్గలు దళములు 4 ఉండెను. దీపస్తంభమునందలి ప్రతి 2 కొమ్మల మొదటిలో ఒక్కొక్క గిన్నె చొప్పున అమర్చెను. ఆ గిన్నెలు కొమ్మలు దీపస్తంభము ఏ కాండమై యున్నవి. వాటినన్నింటినీ కమ్మచ్చున తీసిన బంగారముతోనే చేయించెను. అతడు దీపస్తంభమునకు 7 దీపములు చేయించెను. ఆ దీపములకు వలయు కత్తెరలు పళ్ళెములు మేలిమి బంగారముతోనే చేసెను. దీపస్తంభమున దాని ఉపకరణములను చేయుటకు 40 వీసెల మేలిమి బంగారం పట్టును. ధూపపీఠము, అభిషేక తైలము, సాంబ్రాణి. అతడు ధూపము వేయుటకై తుమ్మకర్రతో ఒక పీఠము తయారు చేయించెను. అది చదరముగా నుండెను. దాని పొడవు 1 మూర, వెడల్పు 1 మూర, ఎత్తు 2 మూరలు ఉండెను. ఆ పీఠము కొమ్ములు దానితో ఏకాండమై ఉండెను. అతడు పీఠము మీది భాగమునకు 4 అంచుల కొమ్ములకు అచ్చమైన బంగారు రేకును తొడిగెను. పీఠమునకు బంగారు కట్టు వేయించెను. దానిని మోసుకుని పోవుటకు 2 బంగారు కడియములు చేయించి వానిని ఆ కట్టుకు క్రింద ఇరువైపులా అమర్చెను. ఆ కడియముల లోనికి మూతకర్రలు దూర్చి పీఠమును మోసుకొని పోవలెను. మరియు తుమ్మకొయ్యతో మూతకర్రలను చేయించి వానికి బంగారు రేకును తొడిగించెను. అతడు అభిషేకమునకు వాడు పరిశుద్ధ తైలమును తయారు చేయించెను. సుగంధ ద్రవ్యకారులు చేయు రీతిగానే నిర్మలమైన పరిమళపు సాంబ్రాణిని కూడా సిద్ధము చేయించెను. బలిపీఠము. 38వ అధ్యాయము. అతడు దహనబలులు అర్పించుటకై తుమ్మకొయ్యతో చదరముగా నుండు బలిపీఠము తయారు చేసెను. అది 5 మూరల పొడవు, 5 మూరల వెడల్పు, 3 మూరల ఎత్తు ఉండెను. దాని 4 మూలల యందు 4 కొమ్ములు నిలిపెను. అవి బలిపీఠముతో ఏకాండమై ఉండెను. బలిపీఠమునంతటినీ ఇత్తడి రేకు తొడగెను. బలిపీఠమునకు వలయు ఉపకరణములను అనగా పళ్ళెరములు, గరిటెలు, నీళ్లు చిలకరించు గిన్నెలు, ముళ్ళ గరిటెలు, నిప్పునెత్తు పళ్ళెరములు ఇత్తడితో చేయించెను. మరియు ఇత్తడితో జల్లెడ వంటి తడికను చేయించి దానిని బలిపీఠమంచు క్రింద నుండి సగమెత్తిన అమర్చెను.
4 కడియములు చేయించి వానిని ఇత్తడి తడిక 4 వైపులా బిగించెను. తుమ్మకొయ్యతో మూతకర్రలు చేయించి వానికి ఇత్తడి రేకును తొడిగించెను. ఆ కర్రలను బలిపీఠమునకు ఇరువైపులనున్న కడియములలో దూర్చి దానిని మోసుకుని పోవుదురు. బలిపీఠమునకు మధ్య బోలుగా ఉండునట్లు దానిని పలుకలతో నిర్మించెను. గంగాళము. సమావేశపు గుడారపు గుమ్మమునొద్ద పరిచర్య చేయు స్త్రీలు వాడుకొను ఇత్తడి అద్దముల నుండి అతడు ఇత్తడి గంగాళమునకు దాని ఇత్తడి పీటను తయారు చేసెను. గుడారపు ఆవరణము. అతడు గుడారమునకు ఆవరణమును నిర్మించెను. ఆవరణము దక్షిణ దిక్కుకు పేనిన దారముతో నేసిన నారబట్టతో 100 మూరలు పొడవు గల తెరలు తయారు చేసెను. వానిని ఇరువది స్తంభములకు తగిలించెను. ఆ కంబములను వాని దిమ్మలను ఇత్తడితో చేసెను. ఆ కంబములకు వెండి కొక్కెములను దూర్పుడు వెండి బద్దలను ఉండెను. ఉత్తర దిక్కుననున్న తెరలు 100 మూరల పొడవు గలవి. ఇరువది ఇత్తడి దిమ్మలలోని 20 స్తంభములను దూర్చి వానికి ఆ తెరలను తగిలించెను. ఆ స్తంభములను కూడా వెండి కొక్కెములు దూర్పుడు వెండి బద్దలు ఉండెను. పశ్చిమ వైపునున్న తెర పొడవు 50 మూరలు. వానిని 10 దిమ్మలలో నుంచిన 10 స్తంభములకు తగిలించెను. ఆ స్తంభములకు వెండి కొక్కెములు దూర్పుడు వెండి బద్దలు ఉండెను. ఆవరణము తూర్పు వైపు 50 మూరలు వెడల్పు ఉండెను. ఆ ఆవరణ ద్వారా ఒక వైపున 15 మూరలు పొడవుగల తెరలను ఉంచెను. 3 దిమ్మెలలోనికి జొల్పిన 3 స్తంభములకు వానిని తగిలించెను. ఆ రీతిగానే ఆవరణ ద్వారమునకు ఇంకొక వైపు కూడా తెరలను అమర్చెను. కనుక ఆవరణము ద్వారా ద్వారమునకు ఇరువైపులా 15 మూరల పొడవుగల తెరలు, 3 స్తంభములు, 3 దిమ్మలుండెను. ఆవరణము చుట్టూనున్న తెరలన్నీయు పేనిన దారముతో నార వస్త్రముతోనూ తయారు చేయబడెను. స్తంభపు దిమ్మెలు ఇత్తడితో చేయబడినవి. స్తంభములకు తొడిగిన రేకులు, స్తంభపు కొక్కెములు, వానిలోనికి దూర్చిన బద్దలు వెండితో చేయబడినవి. ఆవరణపు స్తంభములన్నింటియు వెండి బద్దలతో కలిపి వేయబడెను. ఆవరణ ద్వారము వైపు వ్రేలాడు తెర ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల ఉన్నితో పేనిన సన్నని దారముతో అల్లిక పనిగా నేయబడి ఉండెను. దాని మీద అల్లిక ఉండెను.
అది 20 మూరల పొడవు, ఆవరణపు తెరల వలె 5 మూరల ఎత్తు ఉండెను. అది 4 ఇత్తడి దిమ్మలలో అమర్చిన 4 స్తంభములపై వ్రేలాడుచుండెను. ఆ స్తంభముల మీద తొడిగిన రేకు, వాని బద్దెలు, కొక్కెములు వెండితో చేయబడెను. గుడారమునకు దాని చుట్టూనున్న ఆవరణమునకు వాడబడిన మేకులన్నీయు ఇత్తడితోనే చేసిరి. గుడారమునకు వాడిన లోహము. శాసనములు వ్రాసిన పలకలను గుడారమున ఉంచిరి కదా. ఆ గుడారమును కట్టుటకు వాడిన లోహములు లెక్క ఇది. మోషే ఆజ్ఞపై యాజకుడగు అహరోనును కుమారుడగు ఈతామారు ఈ లెక్కను తయారు చేసెను. ప్రభువు ఆజ్ఞాపించిన రీతిగానే మోషే యూదా తెగకు చెందిన హూరు మనుమడును ఊరి కుమారుడగు బెసలేలు సమస్తమును తయారు చేసెను. దాను తెగకు చెందిన అహీసామాకు కుమారుడు ఒహోలీయాబు అతనికి తోడ్పడెను. అతనికి రాళ్లపై చెక్కుట, నమూనాలు తయారు చేయుట, ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల ఉన్నితో నారతోనూ వస్త్రములు నేయుట బాగుగా తెలియును. గుడారమునకు వాడిన ప్రతిష్ఠిత బంగారమంతయు కలిసి పరిశుద్ధ స్థలపు తులామానము తూనిక చొప్పున 116 మణుగుల 530 తులములు. ఆ బంగారమంతయు ప్రజలు ప్రభువునకు సమర్పించుకొనినదే. ఇశ్రాయేలు ప్రజలు జనాభా లెక్క వ్రాసినప్పుడు ప్రోగు చేసిన వెండి పరిశుద్ధ స్థలపు తులామానం తూనిక చొప్పున 400 మణుగుల 1575 తులములు. 20 ఏండ్లు మరియు పైబడి జనాభా లెక్కలో చేరిన పురుషుల 6,03,550 మంది. వీరు ఒక్కొక్కరు అదే తులామానము తూనిక ప్రకారము అరతులము వెండి చొప్పున సమర్పింపగా ప్రోగైన వెండి అదియే. ఆ మొత్తము వెండిలో 400 మణుగులు పరిశుద్ధ స్థలములోని దిమ్మలకు, అడ్డుతెర దిమ్మెలు చేయుటకు వాడబడెను. 100 దిమ్మెలకు ఒక్కొక్క దానికి 4 మణుగుల వెండి వాడబడెను. మిగిలిన 1575 తులముల వెండితో స్తంభములు, కొక్కెములు, ఆ స్తంభముల మీద రేకులు, స్తంభములో దూర్చిన బద్దలు తయారు చేసిరి. ప్రభువునకు అర్పించిన ఇత్తడి 280 మణుగుల 2400 తులములు. దానితో అతడు సమావేశపు గుడారమునకు దిమ్మలను, ఇత్తడి బలిపీఠమును, దాని జల్లెడను, దాని ఉపకరణములను, ఆవరణపు దిమ్మెలను, ఆవరణపు ద్వారపు దిమ్మెలను, గుడారపు మేకులను, ఆవరణపు మేకులను తయారు చేసెను.
39వ అధ్యాయము. యాజక వస్త్రములు. గుడారమున పరిచర్య చేయు యాజకులకు వారు ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల ఉన్నితో విలువైన వస్త్రములు సిద్ధము చేసెను. ప్రభువు మోషేను ఆజ్ఞాపించినట్లే అహరోనునకు పవిత్ర వస్త్రములు తయారు చేసెను. పరిశుద్ధ వస్త్రము. అతడు బంగారముతో ఊదా, ధూమ్ర, ఎరుపు రంగులు గల ఉన్నితో పేనిన సన్నని దారముతో పరిశుద్ధ వస్త్రమును తయారు చేసెను. మేలిమి బంగారు తీగలను కత్తిరించి ఆ ముక్కలను ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల ఉన్నితో సన్నని పేనిన దారముతో కళాత్మకమైన అల్లిక పనితో చేర్చి పరిశుద్ధ వస్త్రమును తయారు చేసెను. ఆ పరిశుద్ధ వస్త్రమునకు ఇరువైపులా రెండు భుజపాశములు అమర్చెను. వానితో దానిని యాజకుని భుజములకు తగిలింప వీలుగా నుండెను. ఆ వస్త్రముతో కలిపి కుట్టిన నడికట్టు కూడా బంగారముతో ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల గల ఉన్నితో పేనిన సన్నని దారముతో తయారు చేయబడెను. ప్రభువు మోషేను ఆజ్ఞాపించిన రీతిగానే దానిని చేసెను. రెండు లేత పచ్చలను తయారు చేసి వానిని బంగారమున పొదిగించెను. ఇశ్రాయేలీయుల కుమారులు నామములను వాని మీద ముద్రల వలె చెక్కించెను. ప్రభువు మోషేను ఆజ్ఞాపించినట్లుగానే ఆ లేత పచ్చలను ఎఫోదు అనబడు పరిశుద్ధ వస్త్రపు భుజపాశములతో చేర్చి కుట్టించెను. వానిని చూచి ప్రభువు ఇశ్రాయేలీయులను స్మరించుకొనెడివాడు. వక్షఫలకము. అతడు ఎఫోదు పరిశుద్ధ వస్త్రము వలె కళాత్మకమైన అల్లిక పనితో కూడిన వక్షఫలమును కూడా తయారు చేసెను. దానిని బంగారముతో ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల గల ఉన్నితో పేనిన సన్నని దారముతో తయారు చేసెను. ఆ వక్షఫలమును చదరముగా చేసి రెండు మడతలు గల నడిమికి మడచగా దాని పొడవు 9 అంగుళముల, వెడల్పు 9 అంగుళములు ఉండెను. ఆ ఫలకము మీద 4 వరుసలుగా మణులను తాపించెను. మొదటి వరుసలో కురువిందము, పద్మరాగమణి, గరుడ పచ్చ ఉండెను. రెండో వరుసలో మరకతము, కెంపు, నీలమణి ఉండెను. మూడవ వరుసలో వజ్రము, సూర్యకాంతము, గోమేధికము ఉండెను. నాలుగవ వరుసలో సులైమాను రాయ, చంద్రకాంతము, వైడూర్యము ఉండెను. ఈ మణులన్నింటినీ బంగారమున పొదిగించెను. ఈ 12 రత్నముల మీద ఇశ్రాయేలీయుల కుమారుల పేర్లు చెక్కబడి ఉండెను. ఒక్కొక్క రత్నము మీద ఒక్కొక్క తెగ పేరు ముద్రితమై ఉండెను. వక్షఫలమునకు దారపు ముడుల వంటి మెలికలు కలిగిన బంగారు గొలుసులు చేయించెను. 2 జిలుగు బంగారు జువ్వలను, 2 బంగారు ఉంగరములను చేయించి వానిని వక్షఫలకము మీద అంచులకు తగిలించెను. రెండు బంగారపు గొలుసులను కూడా చేయించి వానిని ఒకవైపున రెండు ఉంగరములకు తగిలించిరి, మరి ఒక వైపున రెండు రవ్వలకు తగిలించిరి. ఈ రీతిగా ఆ గొలుసులను ఎఫోదు అనబడు పరిశుద్ధ వస్త్రపు ఉపరి భాగమున రెండు భుజపాసముల మీద తగిలించిరి. మరి రెండు బంగారు ఉంగరములు చేయించి వానిని ఎఫోదు పరిశుద్ధ వస్త్రమునకు దాపున వక్షఫలమునకు క్రింది భాగమున దాని లోపలి వైపున ఇమిడ్చిరి. ఇంకను రెండు బంగారు ఉంగరములను చేయించి వానిని ఎఫోదు పరిశుద్ధ వస్త్ర భుజపాసముల ముందు క్రింది భాగమున తగిలించిరి. ఈ ఉంగరములు అల్లిక పనిగల పరిశుద్ధ వస్త్రపు నడికట్టుకు పైగా దానిని కూర్పునొద్ద ఉండెను. ప్రభువు మోషేను ఆజ్ఞాపించినట్లే వక్షఫలకమును దాని ఉంగరములకును పరిశుద్ధ వస్త్రపు ఉంగరములకును ఊదా సూత్రముతో బిగియ కట్టిరి. దాని ఫలితముగా వక్షఫలకము వదులై జారిపోక నడికట్టుకు పైగా నిలిచెడిది. నిలువుటంగి. యాజకుడు ఎఫోదు పరిశుద్ధ వస్త్రమును తొడుగుకొను నిలువుటంగిని అతడు ఊదా ఉన్నితో తయారు చేసెను. దాని నడుమ తలదూర్చు రంధ్రము ఉంచెను. ఈ రంధ్రము చుట్టూ తోలు అంగి మెడకు కుట్టినట్లుగా అది చినుగకుండునట్లుగా నేత వస్త్రమును గట్టిగా కుట్టెను. అంగి క్రింది అంచు చుట్టూ ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల ఉన్నితో పేనిన సన్నని దారముతో దానిమ్మ పండ్లు కుట్టించెను. వాని నడుమ బంగారు గజ్జెలు అమర్చెను. ప్రభువు మోషేకు ఆజ్ఞాపించినట్లుగానే అంగి క్రింద అంచు చుట్టూ దానిమ్మ పండ్లు గజ్జెలు ఒక్కొక్కటి వరుసగా వ్రేలాడుచుండెను. యాజకుల వస్త్రములు. అతడు అహరోనునకు అతని కుమారులకు చక్కని నారబట్టతో చొక్కాలను తయారు చేసెను. తలపాగాలు, టోపీలు, లోవస్త్రములు కూడా మంచి నారబట్టతో తయారు చేసెను. ప్రభువు మోషేను ఆజ్ఞాపించినట్లే పేనిన సన్నని దారముతో ఊదా, ధూమ్ర, ఎరుపు రంగుల ఉన్నితో అల్లిక పనితో నడికుట్టును తయారు చేసెను. మేలిమి బంగారముతో పతకమును చేయించి దాని మీద ప్రభువునకు నివేదితము అను అక్షరములు చెక్కించెను. ప్రభువు మోషేను ఆజ్ఞాపించినట్లే ఆ పతకమును తలపాగా మీద పెట్టి ఊదా దారముతో కట్టించెను. ఈ రీతిగా సమాగమపు గుడారము పని అంతయు ముగిసెను. ప్రభువు మోషేను ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలీయులు ఎల్ల పనులు చేసి ముగించిరి. గుడారము కప్పు, పరికరములు, కొక్కెములు, చట్రములు, అడ్డుకర్రలు, స్తంభములు, దిమ్మెలు, ఎర్రని అద్దకము వేసిన గొర్రె తోళ్ళు, నాణ్యమైన గడ్డితోళ్ళు, మందసము, ఎదుటి తెర, సాక్ష్యపు శాసనముల పలకలు గల మందసము, దానిమీద కరుణాపీఠము, మోతకర్రలు, రొట్టెలనుంచు బల్ల, దాని ఉపకరణములు, దేవునికి అర్పించు సమ్మకపు రొట్టెలు, బంగారపు దీపస్తంభము, దానిమీద దీపములు, దాని పరికరములు, దీపతైలము, బంగారముతో చేయబడిన ధూపపీఠము, అభిషేక తైలము, సువాసన గల సాంబ్రాణి, గుడారపు గుమ్మపు తెర, ఇత్తడి బలిపీఠము, దాని చల్లెడ, మోతకర్రలు, మిగిలిన పరికరములు, గంగాళము, దాని పీట, ఆవరణపు తెరలు, స్తంభములు, వాని దిమ్మలు, ఆవరణ ద్వారపు తెర, దాని త్రాళ్ళు, మేకులు, గుడారమున పరిచర్య చేయుటకు వలయు పరికరములు, పరిశుద్ధ స్థలమున పరిచర్య చేయు యాజకులకు వస్త్రములు, అనగా యాజకుడు అహరోనునకు ప్రతిష్ఠిత వస్త్రములు, అతని కుమారులు తాల్చు వస్త్రములు, వీటనన్నింటినీ సిద్ధము చేసి ఇశ్రాయేలీయులు మోషే కడకు కొనివచ్చిరి. ప్రభువు మోషేను ఆజ్ఞాపించినట్లుగానే ఇశ్రాయేలీయులు అన్ని పనులు చేసి ముగించిరి. మోషే వారు తయారు చేసిన వస్తువులన్నింటినీ పరీక్షించి చూచెను. అవి అన్నీ ప్రభువు ఆజ్ఞాపించినట్లే చేయబడి ఉండెను. కనుక మోషే వాటినన్నింటినీ ఆశీర్వదించెను. 40వ అధ్యాయము. గుడారమును కట్టి ప్రభువునకు నివేదించుట. ప్రభువు మోషేతో, మొదటి నెల మొదటి దినమున సమావేశపు మందిరము గుడారము నిర్మింపుము. శాసనము గల సాక్ష్యపు మందసమును గుడారమునందుంచుము. దాని ముందుట అడ్డుతెర కట్టుము. బల్లను, దాని ఉపకరణములను, దీపస్తంభమును, దాని దీపములను కొనివచ్చి గుడారమున నెలకొల్పుము. ధూపము వేయు బంగారు పీఠమును తెచ్చి శాసనములున్న సాక్ష్యపు మందసము ఎదుట నిలుపుము. గుడార గుమ్మమునకు తెర తగిలింపుము. దహనబలులు అర్పించు బలిపీఠమును సమావేశపు గుడారము ముందుట నిలువుము. ఆ బలిపీఠమునకు సమావేశపు గుడారమునకు నడుమ గంగాళమును ఉంచి దానిని నీటితో నింపుము. గుడారము చుట్టూ ఆవరణము నిర్మించి ఆ ఆవరణ ద్వారమునకు తెరకట్టుము. పిమ్మట అభిషేక తైలము తీసుకొని మందిరమును దాని పరికరములను అభిషేకించి దేవునికి నివేదింపుము. అప్పుడది పవిత్రమగును. దహనబలులు అర్పించు పీఠమును దాని పరికరములను తైలముతో అభిషేకించి దేవునికి నివేదింపుము. అప్పుడది మహాపవిత్రమగును. గంగాళమును దాని పీఠమును అభిషేకించి దేవునికి నివేదింపుము.
అహరోనును అతని కుమారులను సమావేశపు గుడారము గుమ్మము నొద్దకు కొనిరమ్ము. వారిని నీటితో శుభ్రముగా కడుగవలయెను. అహరోనునకు పవిత్ర స్థలములు తొడిగి అతనిని అభిషేకించి నాకు నివేదింపుము. అటు తరువాత అతడు యాజకుడై నాకు పరిచర్య చేయును. అహరోను కుమారులను కొనివచ్చి వారికి చొక్కాలు తొడిగింపుము. వారు నాకు యాజకులగుటకై నీవు వారి తండ్రికి అభిషేకము చేసినట్లు వారికి నీ అభిషేకము చేయుము. ఈ అభిషేకము వలన వారు తరతరముల వరకు నాకు నిత్య యాజకులగుదురు అని చెప్పెను. మోషే ప్రభువు ఆజ్ఞను పాటించుట. ప్రభువు ఆజ్ఞాపించినట్లే మోషే సమస్తమును నెరవేర్చెను. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరిన రెండవ సంవత్సరము మొదటి నెల మొదటి రోజున మందిరమున నిలువబెట్టబడెను. యావే మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే గుడారమును నిర్మించెను. అతడు దాని దిమ్మలలో చట్రములను నిలిపి దాని అడ్డకర్రలను దూర్చి స్తంభములను నెలకొల్పెను. ప్రభువు ఆజ్ఞాపించినట్లే అతడు మందిరము మీద గుడారమును పరచి వాని మీద గుడారపు కప్పును వేసెను. అతడు సాక్ష్యపు శాసనముల పలుకలు కొనివచ్చి మందసములో పెట్టెను. ఆ మందసము కడియములలో మూతకర్రలను దూర్చి దాని మీద కరుణాపీఠము నుంచెను. మందసమును గుడారమున ఉంచి దాని ముందుట అడ్డు తెరను అమర్చి ప్రభువు ఆజ్ఞాపించినట్లే మందసమును ఇతరుల కంటపడనీయడాయెను. అతడు బల్లను కొనివచ్చి గుడారపు ఉత్తర భాగమున అడ్డుతెర ముందుట నుంచెను. ప్రభువు ఆజ్ఞాపించినట్లే దాని మీద నైవేద్యముగా రొట్టెలను అమర్చెను. దీపస్తంభమును గుడారపు దక్షిణ భాగమున బల్లకెదురుగా నిలిపెను. ప్రభువు ఆజ్ఞాపించినట్లే దైవ సాన్నిధ్యమున దీపమును వెలిగించెను. బంగారు పీఠమును గుడారమున అడ్డుతెర ముందుట నిలిపెను. ప్రభువు ఆజ్ఞాపించినట్లే దాని మీద సువాసన గల సాంబ్రాణి పొగ వేసెను. గుడారపు గుమ్మమునకు తెరను అమర్చెను. గుడారపు గుమ్మమునెదుట దహన బలులు అర్పించు బలిపీఠమునుంచెను. ప్రభువు ఆజ్ఞాపించినట్లే ఆ బలిపీఠము మీద దహన బలిని నైవేద్యమును అర్పించి పైకెగయు సువాసనాభరిత హోమముగా సమర్పించెను. యావే మోషేను ఆజ్ఞాపించినట్లు అతడు బలిపీఠమునకు గుడారమునకు మధ్య గంగాళము నుంచెను. కాలు చేతులు కడుగుకొనుటకు దానిని నీటితో నింపెను. మోషే, అహరోను, అతని కుమారులు దాని యొద్ద కాలు చేతులు కడుగుకొనిరి. ప్రభువు ఆజ్ఞాపించినట్లే వారు గుడారమున ప్రవేశించినప్పుడు గాని బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడు గాని కాలు చేతులు కడుగుకొనిరి.
గుడారమునకు బలిపీఠమునకు చుట్టూ ఆవరణమును నిర్మించి దాని ద్వారము కడ తెరను కట్టెను. ఈ రీతిగా మోషే సమస్త కార్యములను ముగించెను. యావే గుడారమున నెలకొనుట. మేఘము సమావేశపు గుడారమును కప్పివేసెను. ప్రభు తేజస్సు దానిని నింపివేసెను. మేఘము గుడారమును కప్పుట వలనను ప్రభువు తేజస్సు దానిని నింపివేయుటకు వలనను మోషే గుడారమున అడుగు పెట్టలేకపోయెను. మేఘము ఇశ్రాయేలీయులను నడిపించుట. మేఘము గుడారము మీద నుండి పైకి లేచినప్పుడు గాని ఇశ్రాయేలీయులు ఒక విడిది నుండి మరి ఒక విడిదికి పయనము కట్టెడివారు కారు. మేఘము పైకి లేవనిచో వారు విడిది నుండి కదలెడివారు కారు. అది పైకి లేచు వరకు కనిపెట్టుకుని ఉండెడివారు. పగలు ప్రభు మేఘము గుడారముపై నిలిచెడిది. రేయి ఆ మేఘము నుండి నిప్పు వెలుగెడిది. ఇశ్రాయేలీయులు విడిది నుండి విడిదికి పయనము చేసినంత కాలము ఆ మేఘమునకు ఆ నిప్పును చూచూనే ఉండిరి. ఈ దేవుడు వాక్యాన్ని దీవించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.